నమస్కారం. ఈరోజు మనం పాత నిబంధన గ్రంథంలోకి వెళ్తున్నాం. లేవీకాండము ఆ, తొమ్మిదవ అధ్యాయం. ఇది చాలా అంటే చాలా కీలకమైన రోజు గురించి చెప్తుంది. ప్రధాన యాజకునిగా అహరోను బాధ్యతలు తీసుకున్న వెంటనే ఆయన అర్పించిన మొదటి బలులన్మాట. వాటి గురించి మనం కాస్త లోతుగా చూద్దాం.
అవును, ఇది చాలా ముఖ్యమైన ఘట్టం. యాజకులుగా అహరోను, ఆయన కుమారులు ప్రతిష్ఠించబడ్డారు గదా, ఏడు రోజులు. ఆ కార్యక్రమం అయిపోయిన తర్వాత ఇది ఎనిమిదవ రోజు. ఇశ్రాయేలీయుల యాజకత్వ వ్యవస్థ ఒక రకంగా చెప్పాలంటే అధికారికంగా మొదలవుతున్న సమయం ఇది.
మరి ఇక్కడ దేవుడిచ్చిన ఆజ్ఞలను పాటించడమనేది చాలా ముఖ్యమనిపిస్తుంది కదా?
ఖచ్చితంగా. ప్రతి చిన్న విషయం దేవుడు చెప్పినట్టే జరగాలి. దానికి ఎంతో ప్రాధాన్యతుంది. ప్రతి ఆచారానికి ఒక అర్థముంది.
అవును, అది మనకు మొదటి వచనాల్లోనే కనిపిస్తుంది. మోషే అహరోనును, ఆయన కుమారులను, ఇంకా ఇశ్రాయేలు పెద్దలను పిలిపించారు. పిలిపించి కొన్ని ప్రత్యేకమైన బలులు సిద్ధం చేయమని చెప్పారు.
అవును, మొదట అహరోను తన కోసం సిద్ధం చేసుకోవాలి.
తనకోసం రెండు జంతువులు, పాపపరిహారార్థ బలి కోసం ఒకటి, ఆ కోడదూడ, ఇంకా దహనబలి కోసం ఒక పొట్టేలు.
కోడిదూడము. మళ్ళీ ఇక్కడ నిర్దోషమైనవే అని నొక్కి చెప్పారు. ఎందుకంటారు?
ఆ మాట చాలా ముఖ్యం. అంటే శారీరకంగా ఎలాంటి లోపం లేనిది, పరిపూర్ణమైనది అని. దేవునికి అర్పించేది ఎప్పుడూ శ్రేష్ఠంగా ఉండాలి కదా, ఆ భావన అన్మాట.
అంతేకాక అహరోను ప్రజల కోసం బలి అర్పించే ముందు తనకోసం ప్రాయశ్చిత్తం చేసుకోవడం అది అవసరమంటారా?
అత్యవసరం. ఎందుకంటే ప్రధాన యాజకుడైనా సరే తను కూడా పాపానికి అతీతుడేమీ కాదు. కాబట్టి దేవుని ముందు ప్రజలకు ప్రతినిధిగా నిలబడే ముందు తను శుద్ధి పొందాలి. అందుకే ఈ మొదటి బలులు అహరోను కోసమే.
సరే, తనకోసం ఏర్పాట్లయ్యాక మోషే ఇప్పుడు ఇస్రాయేలీలందరి తరపున కూడా బలులడిగారు. పాప పరిహారార్థ బలికి మేకపిల్ల, దహన బలికి ఏడాది దూడ, గొర్రెపిల్ల.
అవును, ఇంకా సమాధాన బలికి కోడే, పొట్టేలు. వీటితో పాటు నైవేద్యం కూడా, నూనె కలిపినది.
ఇవన్నీ కూడా మళ్ళీ నిర్దోషమైనవి అయ్యుండాలి.
అవును. ఇక్కడ మోషే ఒక గొప్ప మాట చెప్పారు కదా, నేడు యెహోవా మీకు కనబడును అని. ఆ మాటకి ఈ బలులకి సంబంధమేంటి?
అదే అసలు విషయం. ఆ వాగ్దానం వల్లే ఈ ఆచారాలన్నిటికీ ఒక గొప్ప అర్థం వస్తుంది. ఇవేదో మొక్కుబడిగా చేసే పనులు కావు. ప్రతి బలికి ఒక ఉద్దేశ్యముంది. పాప పరిహారం అంటే పాపం ఒప్పుకొని క్షమాపణ కోరడం.
దహనబలి అంటే దేవునికి పూర్తిగా ఇచ్చేయడం.
అవును, సంపూర్ణ సమర్పణ. సమాధాన బలి అంటే దేవునితో శాంతి, సహవాసం. నైవేద్యం అంటే కృతజ్ఞత. ఇంత శ్రద్ధగా, ఇంత ఖచ్చితంగా ఇవన్నీ చేయడం ద్వారానే ప్రజలు దేవుని ప్రత్యక్షతకు సిద్ధపడతారు.
అంటే ఆరాధనలో ఒక పద్ధతి, పవిత్రత, విధేయత ఉంటేనే దేవుని సన్నిధిని అనుభవించగలమన్నమాట.
ఖచ్చితంగా. ఆ వాగ్దానం నెరవేరాలంటే ఈ నియమాలు పాటించాలి.
తర్వాత ఐదవ వచనంలో ప్రజలంతా మోషే చెప్పినవన్నీ ప్రత్యక్షపు గుడారం ముందుకు తెచ్చారు. సమాజమంతా అక్కడకొచ్చి నిలబడ్డారు.
అప్పుడు మోషే మళ్లీ గుర్తుచేస్తున్నారు, మీరివన్నీ చేస్తేనే యెహోవా మహిమ కనబడుతుందని దగ్గరకు వెళ్ళగలడు. ఇది దేవుని పరిశుద్ధతను, మన పాప స్వభావాన్ని, ప్రాయశ్చిత్తం ఎంత అవసరమో చూపిస్తుంది.
ఉమ్. సరే, అప్పుడు అహరోను మొదలుపెట్టారు. తన పాప పరిహారార్థ బలి ఆ కోడెదూడను వధించారు. దాని రక్తం తీసుకుని వేలితో బలిపీఠపు కొమ్ములమీద పూశారు. మిగిలిన రక్తం పీఠం కింద పోసేశారు. ఆ కొమ్ములమీదే పూయడం ఎందుకంత ముఖ్యం?
ఆ బలిపీఠపు కొమ్ములంటే అవి శక్తికి, ఆశ్రయానికి గుర్తులుగా ఉండేవి. బలిపీఠంలో అవే అత్యంత పవిత్రమైన భాగాలు. వాటిమీద రక్తం పూయడమంటే ప్రాయశ్చిత్తం యొక్క శక్తి ఆ పవిత్ర స్థానాన్ని తాకింది, పాపం పోయింది అని సూచన.
రక్తమంటే జీవం కదా.
అవును, రక్తం జీవానికి గుర్తు. పాపాన్ని కప్పడానికి అది అవసరం. మిగిలిన రక్తాన్ని కింద పోయడమంటే పాపం పూర్తిగా తీసేసినట్టే అన్నమాట.
రక్తం పనయ్యాక అహరోను ఆ దూడివ కొన్ని భాగాలు, క్రొవ్వు, మూత్రగ్రంథులు, కాలేజం మీద ఉండే పొర, వీటిని పీఠం మీద దహించారు. కాని మాంసం, చర్మం వాటిని మాత్రం శిబిరం బయట కాల్చేశారు. కొన్ని లోపల, కొన్ని బయట. ఎందుకలా?
ఆ అందులో కూడా లోతైన అర్థముంది. క్రొవ్వు భాగాలుంటాయే, అవి జంతువులో శ్రేష్టమైనవి, శక్తికి మూలం. అవి దేవునివి. అందుకే వాటిని బలిపీఠం మీద దహించారు, దేవునికి ఇష్టమైన సువాసనగా.
మరి మాంసం, చర్మం?
పాపపరిహారార్థ బలిగదా ఇది. దాని మాంసం, చర్మం పాపాన్ని మోసినట్టుగా భావిస్తారు. వాటిని పవిత్రమైన శిబిరం బయట కాల్చడమంటే పాపాన్ని సమాజం నుంచి పూర్తిగా తీసివేయడం. పరిశుద్ధత, వేరుపాటు ఇవన్నీ చూపిస్తోంది.
అంతా దేవుడు మోషేకు చెప్పినట్టే జరిగిందని మళ్ళీ మళ్ళీ చెప్తున్నారు.
అవును, అదే ముఖ్యం. మనుషుల ఆలోచన కాదు, దేవుని ఆజ్ఞే ప్రధానం.
తన పాప ప్రాయశ్చిత్తం అయిపోయాక అహరోను తన దహనబలి ఆ పొట్టేల్ను సిద్ధం చేశారు. దాన్ని వధించి రక్తాన్ని పీఠం చుట్టూ చల్లారు.
తర్వాత దాన్ని ముక్కలుగా చేసి తల, అవయవాలు, శుభ్రం చేసిన పేగులు, కాళ్ళు అన్నీ
అన్నీ బలిపీఠం మీద దహించేశారు.
అవును, దహనబలి అంటేనే అది సంపూర్ణంగా దహించబడాలి, ఏదీ మిగలకూడదు. ఇది అర్పించే వ్యక్తి, అంటే ఇక్కడ అహరోను తనను తాను పూర్తిగా దేవునికి అప్పగించుకుంటున్నాడని చూపిస్తోంది. తన పరిచర్య మొదట్లో ఇది చాలా ముఖ్యం.
సరే, అహరోను తన బలులు పూర్తి చేశారు. ఇక ప్రజల వంతు పదిహేనవ వచనం నుంచి మొదలవుతుంది. మొదట ప్రజల పాపపరిహారార్థ బలి, ఒక మేకపిల్ల.
దాన్ని కూడా అహరోను తన బలి అర్పించినట్టే మొదటి దానివలే అర్పించాడు.
ఆ క్రమం మళ్ళీ కనిపిస్తోంది.
అవును, యాజకుడు శుద్ధుడయ్యాకే ప్రజల తరపున నిలబడగలడు, మధ్యవర్తిత్వం వహించగలడు. అది యాజకుని బాధ్యత.
ఆ తరువాత ప్రజల దహనబలి, దాన్ని విధిచొప్పున అర్పించాడు అని ఉంది.
అంటే దానికి నిర్దేశించిన పద్ధతి ప్రకారం, విధి చొప్పున. ఈ మాట పదే పదే వస్తోంది.
దేవుని ఆజ్ఞను ఎంత ఖచ్చితంగా పాటించాలో గుర్తుచేస్తోంది.
అవును, తర్వాత నైవేద్యం తెచ్చి దానిలో కొంచెం తీసి ఉదయం అర్పించిన దహనబలతో పాటు దాన్ని కూడా బలిపీఠం మీద దహించాడు.
నైవేద్యం అంటే ధాన్యంతో చేసేది కదా?
అవును, అది పంటలకు, దేవుడిచ్చే పోషణకు కృతజ్ఞతగా ఉంటుంది మామూలుగా.
ఇక చివరిగా ప్రజల సమాధాన బలులు, ఒక కోడెదూడ, ఒక పొట్టేలు. వీటిని కూడా వధించి రక్తాన్ని పీఠం చుట్టూ చల్లారు.
ఆ తర్వాత మళ్లీ ఆ క్రొవ్వు భాగాలు, దూడ క్రొవ్వు, మేక క్రొవ్వు, తోక దగ్గర క్రొవ్వు, పేగుల మీద క్రొవ్వు, మూత్రగ్రంథులు, కాలేజం మీద పొర.
ఓ, చాలా వివరంగా ఉంది.
అవును, వీటన్నిటినీ సేకరించి వాటిని జంతువుల రొమ్ముల మీద పెట్టారు.
పెట్టి ఆ క్రొవ్వును మాత్రమే బలిపీఠం మీద దహించారు. ఈ క్రొవ్వుకు ఎందుకంత ప్రాధాన్యత ప్రతి బలిలో?
సమాధాన బలి అంటేనే దేవునితో సమాధానం, సహవాసం. దీని ప్రత్యేకత ఏంటంటే కొంత భాగం దేవునికి వెళ్తుంది, క్రొవ్వు పీఠంపై, కొంత భాగం యాజకునికొస్తుంది, రొమ్ములు, జబ్బలాంటివి. మరికొంత భాగం అర్పించిన వాళ్లకే, వాళ్ల కుటుంబానికి.
ఆహా, అంటే అందరూ పంచుకుంటారనమాట.
ఒక రకంగా పవిత్రమైన సహభోజనం లాంటిది, దేవుడు, యాజకుడు, ప్రజల మధ్య. అయితే అన్ని బలులలోలాగే ఇక్కడ కూడా శ్రేష్టమైన క్రొవ్వు దేవునికే. దాన్ని దహించడం ద్వారా దేవుణ్ణి ఘనపరుస్తారు.
మరి మిగిలిన రొమ్ము భాగాలు, కుడి జబ్బ, వాటిని అహరోను యెహోవా సన్నిధిలో అల్లాడించు అర్పణముగా అల్లాడించారు. ఇది కూడా మోషేకు ఆజ్ఞాపించినట్టే జరిగింది. ఏంటి అల్లాడించడమంటే?
అల్లాడించు అర్పణం అంటే వేవ్ ఆఫరింగ్. అది ఒక సూచన. యాజకుడు ఆ భాగాలని చేతులతో పట్టుకుని అడ్డంగా ముందుకు వెనకకు కదిలిస్తాడు దేవుని ముందు. ఇది దేన్ని సూచిస్తుందంటే, ఆ భాగాన్ని ముందు దేవునికర్పించి తర్వాత దేవుని నుంచి యాజకుని పోషణ కోసం తిరిగి తీసుకుంటున్నట్టు.
ఓ, అలాగా.
అవును, ఆ భాగాలు మామూలుగా యాజకులకే చెందుతాయి, వాళ్ల జీవనాధారం కోసం. చూశారా, ప్రతి చిన్న క్రియ, ప్రతి దశ దేవుని ఆజ్ఞ ప్రకారమే జరగాలి. అదే ఈ అధ్యాయం మొత్తం చెప్పేది.
ఈ బలులన్నీ అయిపోయాయి. ఇరవై రెండో వచనంలో అహరోను ప్రజలవైపు చేతులెత్తి వారిని దీవించారు. తర్వాత పీఠం దిగివచ్చాడు.
ఇది యాజకుని ముఖ్యమైన పని. బలుల ద్వారా దేవునితో ప్రజల సంబంధం బాగుపడ్డాక యాజకుడు దేవుని తరపున ప్రజలకు ఆశీర్వాదం ఇవ్వడం. ఆరాధన అలా ముగుస్తుంది. యాజకుని మధ్యవర్తిత్వ పాత్ర అక్కడ పూర్తవుతుంది.
అప్పుడే కథనం ఇంకాస్త ఆసక్తిగా మారింది. మోషే, అహరోను ఇద్దరూ కలిసి ప్రత్యక్షపు గుడారంలోకి వెళ్లారు. కాసేపు ఉండి బయటకొచ్చారు. వచ్చి మళ్లీ ప్రజలను దీవించారు. సరిగ్గా అప్పుడు
అప్పుడు ఆ అద్భుతం జరిగింది. ఇరవై మూడో వచనం చివర్లో ఉంది. యెహోవా మహిమ ప్రజలకందరికీ కనబడెను.
మోషే మొదట్లో ఇచ్చిన వాగ్దానం అది నెరవేరింది.
అవును, ఇదే ఆ రోజుకి పరాకాష్ట. వాళ్లు గుడారంలోకి వెళ్లటం బహుశా ఆ కొత్త యాజకత్వ పరిచర్యను దేవుని సన్నిధిలో అధికారికంగా మొదలుపెట్టడానికో ఆయన ఆమోదం పొందడానికో కావచ్చు. వాళ్లు బయటకొచ్చి మళ్లీ దీవించగానే దేవుని మహిమ, అంటే ఆయన తేజస్సు, ప్రభావం అందరికీ కనిపించడమంటే దేవుడు ఈ మొత్తం కార్యక్రమాన్ని, అహరోను యాజకత్వాన్ని, ఈ బలులని పూర్తిగా అంగీకరించాడు అనడానికి తిరుగులేని గుర్తు.
సరే, ఇంతకీ ఇదంతా దేనికి దారితీసింది? చివరి వచనం ఇరవై నాలుగైతే నిజంగా ఒళ్ళు గగురు పొడుస్తుంది. యెహోవా సన్నిధి నుండి అగ్ని బయలువెళ్ళి బలిపీఠము మీదనున్న దహనబలి ద్రవ్యమును క్రొవ్వును కాల్చివేసెను. దేవుని నుంచి అగ్ని వచ్చింది.
అవును, ఇది మామూలు విషయం కాదు. చాలా శక్తివంతమైన సంఘటన. పాత నిబంధనలో దేవుని నుంచి అగ్ని రావడమంటే అది ఆయన అంగీకారానికి, ఆయన పవిత్రతకు, శక్తికి సూచన. మనుషుల ప్రయత్నం కాదు, దేవుడే స్వయంగా ఈ బలులను స్వీకరించి సరే నేను అంగీకరించాను అని చెప్తున్నాడు.
ప్రజలు ఎలా స్పందించారు?
వాళ్ళు ఉత్సాహధ్వని చేసి సాగిలపడిరి. ఆ ఉత్సాహధ్వని అంటే బహుశా ఆశ్చర్యం, ఆనందం, భయం అన్ని కలిసిన ఒక కేక కావచ్చు. ఆ తర్వాత సాగిలపడటం, దేవుని గొప్పతనం ముందు వినయంతో భయభక్తులతో మోకరిల్లడం.
ఊహించుకుంటేనే.
అవును, ఒక్క క్షణం ఆలోచించండి. ఆ కేకలు, ఆ భక్తితో కూడిన భయం ఎంత బలమైన అనుభవం అది. వాళ్ల విశ్వాసాన్ని అది ఎంతో బలపరిచింది. యాజకత్వ వ్యవస్థకు దేవుడిచ్చిన ముద్ర అది.
కాబట్టి లేవీకాండము తొమ్మిదవ అధ్యాయం అంటే ఇస్రాయేలీల ఆరాధన చరిత్రలో ఒక మైలురాయిలాంటిది. అహరోను యాజకుడుగా మొదలుపెట్టడం, తనకోసం, ప్రజలకోసం, ఆ నిర్దిష్టమైన క్రమంలో దేవుడు చెప్పినట్టే బలులర్పించడం.
చివరకు దేవుడు తన మహిమను చూపించి అగ్ని ద్వారా ఆ బలులను స్వీకరించడం అద్భుతం.
అవును. ఈ అధ్యాయం మనకు కొన్ని ప్రాథమిక విషయాలు నేర్పుతుంది కదా. అంటే మనుషుల పాపానికి ప్రాయశ్చిత్తం అవసరం, యాజకుడికైనా ప్రజలకైనా.
దేవునికి పూర్తిగా సమర్పించుకోవడం ముఖ్యం.
ఇవన్నీ దేవుడు చెప్పిన పద్ధతిలో పవిత్రంగా చేస్తేనే ఆయన సన్నిధి, అంగీకారం లభిస్తాయి.
ఖచ్చితంగా. ఆరాధన, విధేయత, దైవిక అంగీకారం వీటికి విడదీరాని సంబంధముందని ఇది స్పష్టం చేస్తుంది.
సరే, ముగింపుగా మన శ్రోతల కోసం ఒక ఆలోచన వదిలిపెడదాం.
తప్పకుండా. ఈ ప్రాచీన ఆచారాల గురించి ఇంత వివరంగా, ఇంత క్రమపద్ధతిలో రాయడం చూస్తుంటే ఆరాధనలో ఒక నిర్మాణం, ఒక క్రమం పట్ల మనుషులకుండే అవసరం గురించి మనకేమర్థమవుతుంది? దేవునికి మనుషులకు మధ్య ఒక మధ్యవర్తి ఉండాల్సిన అవసరం గురించి ఇదేం చెప్తుంది?
లేదా విశ్వాసాన్ని బలపరచడంలో, దేవుడున్నాడని అనుభవించడంలో ఇలాంటి కంటికి కనిపించే అద్భుతమైన సంకేతాల పాత్ర ఏంటి?
అవును, ఈ ప్రశ్నల గురించి ఆలోచిస్తూ ఉండండి.